హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఆశ్రమంకి వచ్చామన్నమాట. లోపలికి వెళ్దామండి. ఇక్కడ మేనేజ్మెంట్ ఉంటారనమాట. మనం ఫుడ్ పెట్టడానికి వస్తాం కదా, ఏంటి ఎలాగా అంతా మాట్లాడి ఇక్కడ మనం మాట్లాడి ప్రిపేర్ చేసుకోవాలి. ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చామన్నమాట. ఒక అరవై మంది ఉన్నారు. అరవై మంది బామ్మలు తాతలు అందరూ ఉన్నారనమాట. వాళ్ళకి సంబంధించి ఈరోజు ఫుడ్ అరేంజ్ చేస్తున్నాను. సో నేనైతే ఏం వండట్లేదులే, ఏదో కొంచెం ఇది చేస్తున్నాను అంతే. వైట్ రైస్ చేశారు అండ్ కొంచెం బిర్యానీ. వైట్ రైస్ అందరు తినరు కదా, కొంచెం బిర్యానీ. నెక్స్ట్ ఇంకేమేమి ఐటమ్స్ అమ్మా?
అల్లం, పుదీనా, Meal maker, carrot, tomato.
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇందులో వేస్తున్నాము. Meal maker carrot, vegetable pulao అనమాట. ఏమేమి ఐటమ్స్ చేసామనేది చెప్తాము. ఇదంతా చూపిస్తాను మీకు తర్వాత. చాలా మంది బామ్మలు తాతలు ఉన్నారు, అందరినీ మీకు చూపిస్తాను. ఇది ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఏమేమి ఐటమ్స్ చేసాము అనేది కూడా మీకు చెప్తాము.
మిర్చా అది వేయండి. నేను వేసేదా
చూసారా, బాస్మతి రైస్ అన్నమాట ఇది.
అంతే కదా, ఇవి ఇక్కడ ఉందా?
వైట్ రైస్ ఆల్రెడీ చేస్తున్నారు, బిర్యానీ చేస్తున్నారు. మెత్తగా ఉడక ఉడికింద అన్నం కూడా తయారు చేశారు. కొంతమంది బామ్మలు తాతలు తినలేరు కాబట్టి వాళ్ళకి, ఓకేనా. ఇప్పుడు వాటిల్లోకి ఆల్ మిక్స్డ్ వెజిటబుల్ చట్నీ అనమాట ఇది. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా బాగుంది కదా, గ్రీన్గా. నెక్స్ట్ ఇది సొరకాయ, సొరకాయ అంటే టమాటా అనుకుంటా కర్రీ, ఓకేనా. ఇది పప్పు. ఏం ఆకుకూర అండి ఇది? ఆకుకూర ఏమేసిరు పప్పులో? పప్పులో పప్పు పాలకూర అంటే చూడండి, ఓకేనా. నెక్స్ట్ రసం.
మళ్ళీ మార్నింగ్
అంటే ఏ ఐటమ్స్ తినగలరో అది మాత్రమే. నేనైతే యాక్చువల్గా చికెన్, నేను ఎప్పుడు చికెన్తోనే పెడతాను కదా, మీకు తెలుసు. చికెన్ బగారా రైస్ అవి చేద్దామన్నాను, వాళ్ళు తినలేరమ్మా, పెద్దవాళ్ళు కదా, తింటే మళ్ళీ మోషన్స్ అయ్యి అవుతాయి అని చెప్పి వాళ్ళు తినేటి ఇవి ఐటమ్స్. ఇంకా పులిహోర కూడా చేస్తున్నారు, అది కూడా చూపిస్తా. ఎందుకంటే పులిహోర ఇష్టం అంట వాళ్ళకి, కొంతమందికి పులిహోర కూడా చేస్తారు, కొంతమందికి బిర్యానీ, కొంతమందికి వైట్ రైస్, కొంతమందికి బాగా మెత్తగా ఉడికిన వైట్ రైస్, వాటిలోకి ఈ కర్రీస్, ఓకేనా. వాళ్ళందరు కిందనున్నారు, సిక్స్టీ మెంబర్స్ అనమాట. వీలైతే వాళ్ళందరం కూడా చూపిస్తాను, ఓకేనా.
సప్త శృంగేరి మాత, సప్త శృంగేరి మాత కొండ మీద ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఇక్కడ కొంతమంది తాతగారులు ఉన్నారు, అలాగే బామ్మగారులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు అనమాట. ఒకసారి మనం మాట్లాడదాం. నమస్తే అండి, బాగున్నారా? బాగున్నారా? మాటలు వస్తున్నాయా?
చెప్పు పేరు చెప్పు,
కొంచెం కొంచెం మాట్లాడుతున్నారా? ఇప్పుడు బాగుంది ఆరోగ్యం?
పేరు చెప్పు.
ఏం పేరు?
రాజేష్.
రాజేషా? రాజేష్ అంటే
మేడ
చేపిస్తా, రేపు వస్తారు,
ఆహాహా, బాగా చేయించుకుంటున్నారా?
నైట్ పెరిపో.
వస్తారు రేపు మంగళవారం వస్తారు.
ఓహో, షేవింగ్ చేయించాలంట చూడండి, షేవింగ్.
మంగళవారం చేపిస్తా వాళ్ళకు. మంగళవారం హాలిడే కదా, రేపు
బాగున్నారా? నమస్తే అండి, బాగున్నారా?
ఫైన్ అండి.
మంగళవారం వస్తారు,
ఆరోగ్యం బాగుందా మీకు?
అది అట్లనే ఉంటుందండి.
ఫోన్ చేశాను.
ఇక ఏజ్ వచ్చినాక ఉంటుంది, ఏదో వస్తుంటే పోతుంటుంది ఇక అది
అవును అవును, అంతే అంతేలే, నిజమేలే,
అది కామన్ అది ఇక అలా.
అంతే అంతే. ఇక్కడ కొంతమంది ఉన్నారండి, బాగున్నారండి? బాగున్నారు. ఇక్కడ ఆయన కూడా ఉన్నారు. ఈ రూమ్ లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారండి. ఇంకా వేరే రూమ్ లో ఉన్నారు. అలాగే ఒక్కొక్క రూమ్ లో three members, four members, five members, six members అట్లాగా, అంటే రూమ్ కంఫర్టబుల్ బట్టి కొంత కొంతమందిని పెట్టి చూసుకుంటున్నారు అనమాట. వాళ్ళకి ఆరోగ్య పరంగా కావచ్చు, ఫుడ్ పరంగా కావచ్చు, బట్టలు కావచ్చు, సంథింగ్ అన్ని ఎనీథింగ్ అన్ని కూడా చూసుకుంటున్నారు. ఇదేమి మా గొప్ప కోసం కాదు, మేము కొంతమందికి హెల్ప్ చేస్తున్నాము అంటే చూసిన కొంతమంది ఇంకా హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు. యాక్చువల్గా ఇది ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు. మా ఫ్రెండ్ అనమాట, ఒక డైరెక్టర్ సారు, ఆయన తన బర్త్డేకి ఇక్కడ ఫుడ్ పెట్టారు. అది నేను స్టేటస్ చూశాను. నేను ఇదివరకు చాలా మందికి హెల్ప్లు చేశాను, మీ అందరికీ తెలుసు. ఫుడ్ తీసుకెళ్లి ఫుడ్ పంచడం కానీ, బ్లాంకెట్లు పంచడం, శారీలు పంచడం, తల్లిదండ్రులకి రోడ్డు మీద వదిలేస్తారు కదా పిల్లలు, అలాంటి వృద్ధులకి ఇంటికి వెళ్ళి నెలకు సరిపడా సామాన్లు వేయడం, అవన్నీ నేను చేశాను, మీకు తెలుసు. మొన్న మొన్న చీరలు పంచాను, అవన్నీ మీకు తెలుసు. కానీ ఇలా వృద్ధులకి అనా అనాథ ఆశ్రమాలకి నేను ఫుడ్ పెట్టాలని ఎన్నో రోజులు బట్టి అనుకుంటున్నా. ఆ సారు విజయ్ కుమార్ సార్ స్టేటస్ పెట్టారు తన బర్త్డేకి ఫుడ్ పెట్టి ఇక్కడ, అది చూసి నేను ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. So Vijay Kumar sir thank you so much. అలాగే రాజేశ్వరరావు గారు నెంబర్ ఇచ్చారు, నేను మాట్లాడాను, ఆవిడ గారు చెప్పబట్టే నేను ఈ రోజు వచ్చాను ఇక్కడికి. సో ఒక అరవై మంది ఉన్నారండి ఇక్కడ. మీకు కూడా ఇష్టం అనిపిస్తే ఒక్కరోజు ఫుడ్ మనం పెడితే ఏమైపోదు, మనం ఎన్నో వేలు ఖర్చు పెట్టుకుంటాము, తిరుగుతాము, ఎంజాయ్ చేస్తాము. మీకు కలిగినంత అరవై మంది కాబట్టి మీకు కలిగినంత, మీకు తోచినంత ఒకరిద్దరికైనా సరే కడుపు నిండా ఫుడ్ పెడితే ఆ ఆశీర్వాదం దేవుడు మనకిస్తాడు. నేను అదే కోరుకుంటున్నా. ఇంకా చాలా చాలా ప్రిపరేషన్స్ ఉన్నాయి, చాలా జనం ఉన్నారు, మీకు చూపిస్తాను రండి. ఆరోగ్యం అంతా బాగుందా? ఇది ఎందుకు మీరు నడవలేరా?
అదే ఆరోగ్యం నడుస్తానండి.
మీరు నడవలేరా?
అది పట్టుకుని అన్ని పనులు పనులు చేస్తా, దేవుడి పూజ చేస్తాను, బట్టలు పిండి ఆరేసుకుంటాను, అది పట్టుకుని చేస్తాను.
ఇది పట్టుకొని నడుస్తారా? ఓకే ఓకే,
మనం ఒకళ్ళ మీద ఆధారపడి మనం మన పనులు మనం చేసుకుంటున్నాం కదండి.
అంతే అంతేలేండి. ఉన్నంతలో మీకు ఓపుకున్నంత చేసుకోండి ప్రశాంతంగా.
ఉన్నంత లోపు చేసుకుంటాము, పోయేటప్పుడు పోతాం, అంతే అంతేనా?
అంతే అంతే, ఏం బాధపడకండి, మీరు హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటాం.
ఎందుకండి ఇంకో బతికి ఎవరు ఉద్ధరించాలి చెప్పండి.
ఏం కాదండి, పర్లేదు. మీ ఏజ్ వరకు మేము ఉండే ఉండం.
అబ్బో ఉందమ్మా, పో ఉండద్దు, ఎవరైనా యాభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళకి పోవడమే.
మీరు నిండు నూరేళ్ళు ఉండాలి.
ఇప్పుడు అందరూ అట్లానే పోతున్నారండి.
అంతే అంతే, అదే అంటున్నా, మీరు మీ ఏజ్ వరకు మేము ఉండే ఉండం, మీ ఆశీర్వాదాలు మాకు కావాలి.
వద్దమ్మ, మీరు ఆ మాట అనొద్దమ్మ, అనొద్దమ్మా.
ఓకే, బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఆరోగ్యం బాగుంది. ఏంది ఇంత చల్లగా ఉన్నారు?
ఇక్కడ అక్కడ పోయే వచ్చిన, ఇక్కడ పోయే వచ్చిన, ఇప్పుడే వచ్చిన.
అవునా? ఆరోగ్యం అది మంచిగా ఉందా?
ఇక నా ఆరోగ్యం మంచిగానే ఉంటుంది. దేవుడు వేసుకుపోయినప్పుడు పోతా.
ఓకే ఓకే, మంచిగా ఉండండి, తినండి.
అమ్మ లేదు, అమ్మ ఊరు పోయింది. అయితే ఇక్కడ వేసింది మేడం మంచిది, మేడం మంచిది అని ఇక్కడ వేసింది.
మేడం మంచిది, బాగా చూసుకుంటారు మేడం.
చూద్దాం. చెల్లి పెద్దది, మేడం చెల్లి పెద్ద.
చెయ్యి పెద్దది. అవును అవును.
అంతే.
ఓన్లే మీరు అందరూ హ్యాపీగా ఉండండి, చక్కగా తినండి. ఏమైనా కావాలంటే ఆమెకు చెప్తా ఉండండి. మాలాంటి వాళ్ళు చాలా మంది వచ్చి మీకు ఇస్తారు.
అంతే అంతే, మంచి మంచిది మేడం.
ఓకేనా? అవు మేడం మంచిగా ఉంటేనే మీరు మంచిగా ఉంటారు. ఎంత పెద్ద కుక్కర్ అయితే నేను చూడలే ఇప్పుడు వరకు. టోటల్ ఇదనమాట అండి. పైకి పంపిస్తున్నాము, ఒక తాతగారు కిందకి రాలేరు, అందుకని చెప్పి పైకి పంపిస్తున్నాం. సేమ్ ఇది సపరేట్గా అనమాట. బాగా తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా మెత్తగా ఉడికిన అన్నం అనమాట ఇది. చాలా
పప్పు వేస్తాం కాబట్టి కొంచెం వేయాలి.
ఇక్కడ ఎవరెవరు ఏమేమి తింటారో చెప్తున్నారనమాట, అవి వేస్తున్నాం. కిందకి రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పంపిస్తున్నాం అనమాట మనం.
ఎక్కడ పెట్టమ్మా?
బిర్యానీ అది
అటు సైడ్ పెట్టు, ఇటు పెట్టాను పైన.
ఇదిగోండి. సో కొంతమందికి వెజిటబుల్ పలావ్ అనమాట. కొంతమంది తినరు కాబట్టి తిన్న వాళ్ళకి మాత్రమే ఈ బిర్యానీ. ఇది మామూలు వైట్ రైస్ అనమాట. ఇందాకడది మెత్తగా ఉడికిన వైట్ రైస్.
రసం నేను ఫ్రూట్స్ తినడం
ఈయన ఫ్రూట్స్ తినరంట, ఈయనకి ఫ్రూట్స్ లేదు.
ఇంట్లో మీరే మళ్ళీ మీరే పక్కన. లక్ష్మమ్మ వైఫ్
ఎవరికో తినిపిమన్నారు కదా,
అయిపోయింది క్లాస్.
ఇక్కడ పెట్టినా
ఇక్కడ వేసి కూర్చో, ఇక్కడ వేసి కూర్చో.
నేను పెడతాను, ఇస్తాను
ఏయ్, ఇక్కడ అక్కడ వేసి కూర్చో, లైన్ కూర్చుంది.
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
మేడం గారు, మేడం మేడం చెప్తుంది, మేడం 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 చెప్తుంది.
పాప చిన్న పాప అండి, పాపం ఎవరు లేరు, అమ్మా నాన్న లేరు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక సమస్య వల్ల ఇక్కడికి వచ్చి ఉన్నారు. కొంతమంది ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. కొంతమంది హెల్త్ బాగాలేదు, చాలా మంది రూమ్స్ లో ఉన్నారు. కొంతమంది దిగలేక, కొంతమంది జ్వరం, కొంతమంది హెల్త్ బాగోక, అట్లా కొంతమంది వీడియోలకు రాము అన్న వాళ్ళు, అట్లా చాలా మంది ఉన్నారు. ఈ అమ్మాయికి అయితే పాపం ఎవరు లేరు. ఇంకొక పాప కూడా ఉంది, ఆ అమ్మాయిని కూడా చూపిస్తాను మీకు. వీళ్ళందరూ అయితే భోజనాలు చేస్తున్నారు.
చిక్కిన అన్నానమ్మ, క్షమించు.
ఇది ఎవరికమ్మా?
ఇప్పుడే లోపలికి వస్తుంది.
అన్నా ఏ
చేత్తో తిని నోట్లో పెట్టండి, చేతిలో తినలేదు,
నోట్లో నువ్వు వేస్తున్నావా?
తిను.
నోట్లో పెట్టండి.
బాగుందా? రసం వేయాలా ఇంకా? చాలా
సార్.
చాలా.
మంచిగా పెడుతున్నారు. కరెంట్ ఉంది కొంచెం పక్కకు రా, పక్కకు.
బామ్మగారికి హెల్త్ బాగాలేదు, అందుకని ఇట్లా. వాటర్ కావాలంటే అడగండి. అడుగుతా అడుగుతావా?